తూర్పుగోదావరి హైస్కూల్లో ప్రకాశవంతమైన ఉదయం. కిషన్ అమాయకుడు, విషయాన్ని అర్థం చేసుకుని నేర్చుకునే విద్యార్థి. అతని స్నేహితుడు హేమచరణ్ మాత్రం అర్థం చేసుకోకుండా కంఠస్థం చేసేవాడు. ఇద్దరూ వేరైనా మంచి స్నేహితులే. ఆ రోజు టీచర్ సుమగారు సైన్స్ పోటీని ప్రకటించారు. కిషన్ అర్థం చేసుకుని నేర్చుకోవాలని నిర్ణయించాడు. హేమచరణ్ మాత్రం పాఠ్యపుస్తకంలోని సమాధానాలను కంఠస్థం చేశాడు. పోటీ రోజు వచ్చింది. టీచర్ సైన్స్ ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. కిషన్ నిజ జీవిత ఉదాహరణలతో స్పష్టంగా వివరించాడు. హేమచరణ్ పుస్తకంలోని పదాలను అర్థం లేకుండా పలికాడు. సరే, కానీ దీని అర్థం ఏమిటి అని టీచర్ అడిగింది. హేమచరణ్ మాటలు రావడం మానేశాయి. అర్థం చెప్పలేకపోయాడు. అతను ఇబ్బంది పడుతుంటే కిషన్ చేతిని ఎత్తి నిదానంగా వివరించాడు. టీచర్ చిరునవ్వు నవ్వుతూ, చాలా బాగుంది కిషన్ అంది. మొత్తం క్లాస్ కిషన్కి చప్పట్లు కొట్టింది. హేమచరణ్ తలదించుకున్నాడు సిగ్గుతో. క్లాస్ తర్వాత కిషన్ చిరునవ్వుతో అతనితో కలిసి నడిచాడు. మరుసటిసారి కంఠస్థం చేయకు, అర్థం చేసుకో అన్నాడు కిషన్ ప్రేమగా. హేమచరణ్ తల ఊపాడు. నిజమైన విద్య అంటే ఏమిటో గ్రహించాడు. కథ యొక్క నీతి ఏమిటంటే, అర్థం చేసుకోవడమే విద్య యొక్క అసలైన శక్తి.